హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితబాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు చిమ్మపూడి శ్రీరామమూర్తి విరచిత అంశంగా జీవితం షరా మామూలు కాకూడదు అనేటువంటి దాన్ని ఇప్పుడు మీ కానమూకు కథావచనం శ్రోతలకు మీ కానమూకు స్వరంలో వినిపిస్తాను, వినండి. జీవితం షరా మామూలు కాకూడదు. ఇక వినండి. షరా మామూలేనా? సర్వసాధారణంగా వ్యాపార ప్రకటనలో చూస్తూ ఉంటాం. ప్రకటన చివరిలో చిన్న అక్షరాల్లో షరతులు కనిపిస్తాయి, వర్తిస్తాయి అని ఉంటుంది. అదే అసలు కీలకమైంది. అందులో నిగూఢంగా ఉండే విషయాల్ని మనం పట్టించుకోం, ఫలితంగా చాలా నష్టపోతాం. దీన్ని మన జీవితానికి అన్వయించుకోవచ్చు. జీవితం పట్ల సరైన అవగాహన, పరిశీలన అవసరం. జీవితం అన్న మాట పలకడం ఎంత సులువో జీవించటం అంత కష్టం. మనిషి జీవితం ఒకే నాణ్యానికి ఉన్న బొమ్మ బొరుసుల్లాంటివి. ఎలా ఉన్నారు అన్న ప్రశ్నకు షరా మామూలే, ఏదో సాగుతుంది అలా అంటూ ఉంటారు. తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, ఇది కాదు జీవితం అంటే. జీవితం ఓ తపస్సు, ఓ యాగం, ఓ యోగం, నిరంతరం ప్రవహించే చైతన్యవాహిని, ఆనంద మందాకిని. జీవితం సప్తస్వర సంగీతం, సమస్యల జలపాతం. జలపాతం ఒక్కోసారి ఉరవళ్ళు పరవళ్లతో పర్వతాల నుంచి కిందకు దూకుతూ ఉంటుంది. ఒక్కోసారి నిదానంగా జాలువారుతుంది. సంగీతం ఆరోహణలతో, అవరోహణలతో, శృతిబద్ధమైన గమకాలతో వీణుల విందుగా ఉండి ఆనంద పరవశులను చేస్తుంది. జీవితము అంతే. ఇది అనుక్షణము ఓ సాధనా ప్రక్రియ, అనివార్యమైన నాటకరంగం, ఆటుపోట్ల సాగర తరంగం. రేపును స్పష్టంగా దర్శింపచేయలేని దృశ్యం, తెలిసి తెలియని రహస్యం అది. విజయవంతమైన జీవితానికి అవసరమైనదంతా మనిషి మనసులోనే ఉంది అంటారు అబ్దుల్ కలాం. బుద్ధి మనస్సును నియంత్రిస్తుంది, మనస్సు శరీరాన్ని నియంత్రిస్తుంది.
సమస్య వెనుక సమాధానం, దుఃఖం వెనుక సుఖం, కష్టం వెనుక అవకాశం ఖచ్చితంగా ఉంటాయి అన్న సత్యం గ్రహించే బుద్ధి మనిషికి ఎనలేని ఆత్మస్థైర్యాన్నిస్తుంది, శిఖరాగ్రాన కూర్చోబెడుతుంది. అత్యంత క్లిష్టమైన అజ్ఞాతవాస కాలాన్ని గడపాల్సి వచ్చినప్పుడు పాండవులు విఘ్నతతో, చాతుర్యంతో ఆ సమస్యను అధిగమించగలిగారు. సీతాన్వేషణ సమయంలో ఆంజనేయుడు ఎంత సందిగ్ధావస్థలో పడ్డాడు. అయినా మొక్కవోని పట్టుదలతో ముందుకు సాగి లక్ష్యం సాధించాడు. అలాగే ఏదైనా సరే మనం మొక్కవోని పట్టుదలతో ముందుకు సాగి లక్ష్యం సాధించాలి అనేగా మనం తెలుసుకోవాల్సింది. విజయాలను నీకన్నా చిన్నవారితో పంచుకో, వారు స్ఫూర్తి పొందుతారు. ఓటములను నీకన్నా పెద్దవారితో పంచుకో, అనుభవంతో నీకు సలహాలిస్తారు అంటాడు సోక్రటీస్. జీవితం వేసవిలో చలివేంద్రం, శీతాకాలంలో చలిమంట, వర్షాకాలంలో గొడుగు. మనం జీవితాన్ని అలా పునర్నిర్మించుకుంటూ పోతూ ఉండాలి. పిరికితనం, బద్ధకం వంటి బద్ధ శత్రువులను దరికి రానియకూడదు. ప్రతిక్షణం అమూల్యమైన ఆభరణం అందంగా ధరించాలి. జీవితం గర్వపడాలి దానికి మనం దొరికినందుకు. జనన మరణాలు అత్యంత సహజమైనవి. ఏడుస్తూ ఎలా లోకంలోకి వస్తామో నవ్వుతూ పోయేందుకు సిద్ధపడాలి. ఉన్నదానితో సంతృప్తి చెందాలి. లేని జ్ఞానం కోసం తపించాలి. అంతేకాని షరామామూలు కాకూడదు జీవితం అంటూ చిమ్మపూడి శ్రీరామమూర్తి విరచిత జ్ఞానాంశాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.